నుంచి ఇంకా కందపద్యములు, ఇంకా అనేక విధమైనటువంటి యొక్క మహనీయులు చెప్పినటువంటి యొక్క అనుభవ వాక్యాల్ని ఉదహరిస్తూ వారందరూ ఉపన్యసించడం జరిగింది. ఇక పెద్దలు చెప్పినటువంటి యొక్క విషయాన్ని మరలా తిరిగి పునః చెప్పవలసి వస్తుంది, అది తప్పదు. అయితే నేను ఇక్కడ పరిపూర్ణాన్ని గురించి లేక లేని ఎరుకను గురించి వివరించాలనుకోవటం లేదు. కాకపోతే ఈ విచారణ చేసేటువంటి యొక్క సాధకుడు, బోధకుడు వీరిరువురి మధ్యన జరిగేటువంటి యొక్క సిద్ధాంతం, ఈ మూడు విషయాల్ని కొద్ది మాటలతో చెప్పి ముగిస్తాను. మొదటిది సిద్ధాంతం. లోకంలో అనేక సిద్ధాంతాలు ఉన్నాయి. ద్వైత, విశిష్టాద్వైత, అద్వైత సిద్ధాంతాలు. అలాగే అనేక మత సిద్ధాంతాలు ఉన్నాయి. ఆ మతాలకు చెందినటువంటి యొక్క అనేక శాస్త్రాలు ఉన్నాయి. మరి ఇప్పుడు మనం విచారించుకునేటువంటి యొక్క ఈ అచల సిద్ధాంతం వాటికి భిన్నంగా ఎలా ఉంది, ఎందుకు కావాల్సి వచ్చింది, అసలు ఈ సిద్ధాంతం యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఎక్కడ నుండి ప్రారంభమైనవి, దీనికి మూల పురుషుడు ఎవరు అనేటువంటి సంగతి కూడా మనందరికీ తెలిసిందే. దక్షిణామూర్తి నుండి ప్రారంభమై పరంపరగా కొనసాగుతూ వచ్చినటువంటి యొక్క ఈ సిద్ధాంతం సనాతనమైనటువంటిది, అన్ని సిద్ధాంతాల కంటే కూడా ఉత్కృష్టమైనటువంటిది. ఏ సిద్ధాంతం వల్ల కూడా సాధకుడు ఆశించినటువంటి యొక్క జనన మరణ రహిత స్థితి కలగదు. కేవలము అచల సిద్ధాంతం వల్లనే ఆ జనన మరణ రహిత స్థితి కలుగుతుంది అని మనందరికీ తెలిసినటువంటి ఒక విషయమే. ఇది మనం గనక దీని యొక్క మూలతత్వాన్ని విచారిస్తే, అతః శివం సనాతనం ప్రణమ్య భగవాన్ తస్మాకం శాశ్వతం తత్వాతీతం బ్రహ్మ బ్రూహితి. ఇది పదకొండు వందల డెబ్భై తొమ్మిది ఉపనిషత్తుల్లో ఒకటైనటువంటి యొక్క మహానారాయణోపనిషత్తు గర్భీకృతమైనటువంటి యొక్క అనంతోపనిషత్తు చెప్పినటువంటి యొక్క వాక్యం ఇది.
అతః శివం సనాతనం ప్రణమ్య భగవాన్, ఆ సనాతనమైనటువంటి యొక్క దక్షిణామూర్తిని ఆ చతుర్ముఖుడైనటువంటి యొక్క బ్రహ్మ ఆశ్రయించి ఆయనకు నమస్కరించి నాకు శాశ్వతమై తత్వాతీతమైనటువంటి యొక్క బ్రహ్మమును గురించి తెలియచేయుమా అని వేడుకున్నట్లుగా అనంతోపనిషత్తు చెప్పింది. అంటే ఆ దక్షిణామూర్తి దగ్గరకు ఆ చతుర్ముఖ బ్రహ్మ వెళ్ళి ఆ యొక్క అచల పరిపూర్ణ పరబ్రహ్మాన్ని గురించి తెలియచేయమని చెప్పి వేడుకున్నారు. అలా పరంపరగా కొనసాగినటువంటి యొక్క ఈ సిద్ధాంతం అలాగే భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు ఇమం వివస్వతే యోగం ప్రోక్త మానవ మవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మునిర్విక్ష్వాకవే బ్రవీత్. అర్జున, నేనిప్పుడు నీకు ఏ జ్ఞానాన్నైతే బోధిస్తున్నానో అది నేను స్వయముగా ఇప్పుడు కల్పించి నీకు చెప్పడం లేదు. సనాతనంగా ఏదైతే పరంపరగా వస్తుందో ఆ వచ్చిన దానినే, ఆ సిద్ధాంతాన్నే నేను పూర్వము సూర్యునకు ఉపదేశించాను. సూర్యుడు వైవస్వత మనువునకు ఉపదేశించాడు. ఆ మనువు ఇక్ష్వాకులకు ఉపదేశించాడు. ఆ ఇక్ష్వాకులు వలన తక్కిన రాజర్షులు తెలుసుకున్నారు. కాబట్టి ఇది ఏవం పరంపరా ప్రాప్తం, పరంపరగా వచ్చినటువంటి యొక్క సనాతనమైనటువంటి యొక్క ధర్మమే. అయితే ఇక్కడ ఈ యొక్క సిద్ధాంతం యొక్క మూల విధానం ఏమిటి, మూలతత్వం ఏమిటి అని అంటే కేవలం అహం పదార్థరహిత. సకల సిద్ధాంతములు అద్వైత సిద్ధాంతంతో సహా అందరూ కూడా అంగీకరించింది ఎంతవరకు అని అంటే ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః సర్వోపప్లవరహిత ప్రజ్ఞాన ఘన ప్రత్యగర్థో బ్రహ్మైవాహమస్మి అంతవరకే అంగీకరించారు. అంటే జీవుడు బ్రహ్మమునందు ఐక్యమవ్వడమే అంతిమ లక్ష్యం. ఏ బ్రహ్మము నుండి అయితే ఈ సమస్త సృష్టి అలాగే ఈ సమస్తమైనటువంటి యొక్క జీవులు సృష్టింపబడ్డారో తిరిగి ఆ జీవులు ఆ బ్రహ్మమునందు కలవడమే మోక్షము, ముక్తి. అంతకంటే వేరుగా మోక్షము లేదు. అదే చిట్ట చివరి మాటగా ఆ యొక్క సిద్ధాంతకర్తలందరూ కూడా అంతవరకు అంగీకరించారు, అంతవరకే దాన్ని చెప్పడం జరిగింది. కానీ ఏ అహం బ్రహ్మస్మి అయితే ఉందో, ఏ బ్రహ్మ అయితే సృష్టికి కారణమై ఉన్నాడో అట్టి అఖండ చేతన బ్రహ్మమే ఈ సృష్టికి మూలాధారమై మూల కారణమై ఈ సృష్టి స్థితి లయాదులను జరుపుతూ తిరిగి మరలా ఈ సృష్టి స్థితి లయాదుల్ని తనలోకే చేర్చుకుంటున్నాడు అని యథోర్ణ నాభిస్తంతునోచ్చరే దదాగ్నే క్షుద్ర విస్ఫులింగా పుశ్చరంతేవ మేవాస్మాదాత్మాన సర్వే లోకా సర్వే దేవ సర్వే భూత సర్వాణి భూతాని పుమాంశ్చరది బృహదారణ్యోపనిషత్తు చెప్పినట్లుగా ఈ సమస్తము కూడా సాలి పురుగు తన గర్భము నుండి తంతువులను వెలుపలికి తీస్తూ మరలా ఆ తంతువులను తన గర్భంలోకి ఎలా తీసుకుంటుందో ఆ అఖండ చేతన బ్రహ్మమే ఈ సమస్తమును తన నుండి ఆవిర్భవింపజేసి మళ్ళీ తిరోభావంలో తన లోపలికే చేర్చుకుంటున్నాడు. కాబట్టి ఆయనే ఈ సర్వ సృష్టి స్థితి లయాదులకు కర్త అయి ఉన్నాడు. కాబట్టి ఏ అఖండ చేతన బ్రహ్మమైతే అఖండపు ఎరుకగా మనం చెప్పుకుంటున్నామో అదే మూలమై ఉంది, అదే మూలము లేని ఎరుకై ఉంది. కనుక ఆ అహం పదార్థరహిత అనేటువంటి ఒక మకుటాన్ని ఆ శ్లోకానికి చేర్చింది కేవలం అచల పరిపూర్ణ విచారణా పరులైనటువంటి యొక్క పూర్ణ ఋషులే. కనుక ముఖ్యమైనటువంటిది ఏంటి? అహం పదార్థరహిత. ఏ అహమైతే జన్మకు కారణమై ఉందో ఆ అహం పదార్థము నశించనంత వరకు జన్మరహితం కాదు. దాని అందరి భ్రాంతి నశించనంత వరకు జన్మరహితం కాదు. సముద్రములోని నీరు ఆవిరై మేఘములుగా ఏర్పడి మళ్ళీ తిరిగి బిందువులై వర్షించి కాలవలై నదులై మళ్ళా తిరిగి సముద్ర గర్భంలో ఎలా చేరుకుంటున్నాయో ఈ సమస్తము కూడా అలాగే ఆ బ్రహ్మం నుండి సృష్టించబడి తిరిగి బ్రహ్మంలో చేరుకుంటుంది. కాబట్టి అసలు మూలమైనటువంటి యొక్క కారణ వస్తువు ఏది అని అంటే ఆ బ్రహ్మమే. అదే దాని యొక్క మూలమును విచారిస్తే అదే భ్రాంతి అయి ఉంది, మూలము లేకనే ఉంది. అందుకే వాళ్ళు కూడా అంగీకరించారు. ఏమని? ఆ మూలము లేనటువంటి యొక్క బ్రహ్మము స్వయంభువు అన్నాడు. ఆయన ఎలా పుట్టాడయ్యా? ఇవన్నీ ఆయన వల్ల పుడితే అసలు ఆయన ఎలా పుట్టాడు అని అంటే ఆయన స్వయంగానే ఉద్భవించాడు, స్వయంభువు అంటే ఆయనకు కూడా పుట్టుక చెప్పడం జరిగింది. అటువంటి యొక్క బ్రహ్మము ఇక్కడ అచల ఋషులు లేని ఎరుకగా భ్రాంతిగా భ్రమమూలం ఇదం జగత్ భ్రమరహితం ఇదం మోక్షం అని నిర్ధారణ చేసి ఆ అహం పదార్థము లేకపోవడమే ఈ సిద్ధాంతం యొక్క మూల విధానం.
దానికోసమే ఈ ఎరుక పరిపూర్ణము, ఈ విచారణలన్నీ, ఈ సాంఖ్య తారక అమనస్క విచారణలన్నీ, ఈ శాస్త్ర విచారణలన్నీ దేనికోసము అని అంటే తన రహితమందే, తన రహితమందే పరిపూర్ణ నిశ్చయం, తన రహితమే జన్మరహితం. కాబట్టి అలాంటి ఉత్కృష్టమైనటువంటి యొక్క ఈ సిద్ధాంతాన్ని ఆ కాలం నుంచి ఆది నుంచి ఉన్నటువంటి ఈ సిద్ధాంతాన్ని అది కేవలము గురు శిష్య రూపంగా మరుగై ఉండడం వలన, అది అతి రహస్యమై ఉండడం వలన ఇంతటి గొప్పదైనటువంటి యొక్క సిద్ధాంతం సామాన్య జనులకు చేరకుండా ఉండిపోయింది దాన్ని అని భావించినటువంటి యొక్క దీక్షితీయుల వారు ఆ సిద్ధాంతాన్ని వెలికి తీసి మనందరికీ అందించడం జరిగింది బృహద్వాసిష్టం అనేటువంటి యొక్క గ్రంథ రూపంలో. అక్కడ నుండి మళ్ళీ పరంపరగా కొనసాగినటువంటి సిద్ధాంతాన్ని భాగవత కృష్ణ ప్రభువులు మనందరికీ తెలిసిందే. వాస్తవంగా ఈ సిద్ధాంతం ఇంత బహుళ ప్రచారం కావడానికి భాగవత కృష్ణ ప్రభువుల వారు చాలా ప్రధానమైనటువంటి వారు. వారు ఆ కందార్థాల్ని కందపద్యాల్ని అంత చక్కగా వివరంగా సామాన్యులకు అందేటట్లుగా అందించకపోయినట్లయితే ఏమో ఎలా ఉండేదో, అది అలాగే మరుగున పడిపోయేదేమో. మళ్ళా దానిని ఎరుక యొక్క నిర్ణయాన్ని తెలియజేయడానికి పరశురామ సీతారామస్వామి మనందరికీ తెలిసిన విషయమే, ఎంతో చక్కగా ఎరుక యొక్క స్థాన స్వరూప స్వభావాల్ని గురించి ఎంతో చక్కగా తెలియజేసినటువంటి వారు పరశురామస్వామి గారు. అలా ఉన్నటువంటి యొక్క ఈ సిద్ధాంతం వాస్తవంగా అతి గోప్యమైనటువంటి యొక్క అతి రహస్యమైనటువంటి యొక్క ఈ సిద్ధాంతం ఇవాళ మనం ఉపన్యాసాలుగా పెట్టుకొని చెప్పుకుంటున్నాం. ఎందుకంటే సామాన్యులకు అందాలనే ఉద్దేశంతో. కానీ ఇంతకు పూర్వం ఇలా లేదు. రహస్యంగా గురు శిష్యులు మాత్రమే ఆ సమర్థుడైనటువంటి యొక్క శిష్యుణ్ణి కనిపెట్టి గురువు ఆ సమర్థుడైనటువంటి యొక్క శిష్యునికే ఈ వాక్యాలు, ఈ బోధ వినిపించడం జరిగింది. మా తండ్రి గారి కాలంలో కూడా రహస్యంగా తలుపులేసుకొని ఈ బోధ చేసుకున్నారు. ఎవరైనా గురుపుత్రుడు కానివాడు వస్తే బోధ ఆపేసేవారు. అలా రహస్యంగా కొనసాగింది. సరే, కాలానుగుణ్యంగా ఇవాళ మైకుల్లో చెప్పుకునే స్థితికి ఇది వచ్చేసింది. మంచిదే, ప్రచారం చేసుకోవడం.